నాగర్ కర్నూలు జిల్లా నుంచి కొత్తగా స్టాఫ్ నర్సులుగా ఎంపికైన అభ్యర్థులకు నేడు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకోనున్నారు. ఇందుకోసం నాగర్ కర్నూలు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 5 ప్రత్యేక బస్సుల్లో వారు బయలుదేరారు. బుధవారం ఉదయం కలెక్టరేట్ ప్రాంగణం నుంచి ఈ బస్సులను డిఎంహెచ్ఓ సుధాకర్ లాల్, ఆర్టీసీ ఆర్ఎంఓ బాలసరస్వతులు సాగనంపారు. జిల్లా నుంచి మొత్తం 242 మంది పరీక్షల్లో ఎంపిక కాగా అందులో 240 మంది బస్సుల్లో బయలుదేరినట్లు వైద్య శాఖ అధికారి తెలిపారు. ఒకరు విదేశాల్లో, ఇంకొకరు ఆరోగ్య కారణాలతో నేటి నియామక పత్రాల కార్యక్రమానికి ఇద్దరు హాజరులేకపోతున్నారని ఆయన తెలిపారు. వీరంతా నేడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకోనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇమ్యూనైజేషన్ అధికారి doctor Ravinayak, Renaiah, RTC CA Balareddy, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆర్టీసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.